కూటమి పాలనలో రైతులకు ఎరువులు దొరకలేదు, కానీ ఏ వీధిలో చూసినా లిక్కర్ ఏరులై పారుతుందని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ కూటమి పాలనపై విమర్శలు గుప్పించారు. మదనపల్లి మున్సిపాలిటీ 1, 2 వార్డులో నిసార్ అహ్మద్, మాజీ MLC Naresh Kumar Reddy, municipal chairperson Munoja, కౌన్సిలర్ల ఆధ్వర్యంలో బాబు ష్యూరిటి మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది. సమన్వయకర్త నిసార్ అహ్మద్, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డిలకు వైసీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు వివరించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు శివారెడ్డి, భాను, పాల్, చంద్రశేఖర్, ఈశ్వర్ నాయక్, శారదారెడ్డి, నరసింహులు, నూర్, మేరీ, మునిశేఖర్, చిన్న, పవన్, మధు, రేవతి, నాగమణి, యూనస్, సాదిక్, మిలిటరీ మల్లికార్జున్, మహేష్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్థాయిలో కూడా జరగడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో కూడా జరగడం జరిగింది. ఇప్పుడు నాలుగో దశ, ఆఖరి దశ మేము వచ్చిందను ఈరోజు గ్రామ స్థాయిలో వార్డుల్లో పోయేసి ప్రతి ఇంటింటికి పోయి ఆ కార్యక్రమం ప్రజలకు మెయిన్ ఇది వచ్చిందను ఈ ప్రోగ్రామ్. ఎందుకంటే ప్రజలకు గడప గడపకు పోయేసి మన ఈ గ్రామ స్థాయిలో అయితే ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, ఇంకా వార్డు మెంబర్లు, అదేవిధంగా ఇక్కడైతే మన వార్డులో అయితే కౌన్సిలర్లు, వీళ్ళందరూ వచ్చిందను ఈ రోజు వచ్చిందను అన్ని గడప గడపకు పోయి ప్రజలకు ఎంత మేర నష్టం జరిగింది, ఏ విధంగా వాళ్ళు నష్టపోయినారు, ఏ విధంగా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఓట్లేసేందుకు ఏ విధంగా మోసపోయారు అని వాళ్ళకు అవేర్నెస్ కల్పించేదానికి ఈ ప్రోగ్రాం డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మదనపల్లి మున్సిపాలిటీలో ఈరోజు మంచి రోజు, శ్రావణ సోమవారం మంచి రోజు. మేము వచ్చింది రెండో వార్డు నుండి మన శివారెడ్డి కౌన్సిలర్ గారు ఉన్నారు, అదేవిధంగా మా చైర్మన్ మేడం ఉన్నారు, అంతా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కలిసేసి ఇక్కడ ఈ వార్డుకు సంబంధం ఉండే మన వైఎస్ఆర్సీపీ నేతలు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ప్రతి ఇంటికి మనం పోతాం. ఇక్కడ ప్రజలకు ఆల్రెడీ వాళ్ళకు తెలుసు ఏ మేర వాళ్ళు మోసపోయినారని. మనం దానికి ఎంత అని చెప్పే బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఇంకా ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. వీళ్ళు వచ్చిందను మన గవర్నమెంట్ వచ్చి ఆపోజిట్ కూటమి ప్రభుత్వం వచ్చిందను సుపరిపాలనని ఇది వచ్చింది ఒక తొలి అడుగు అని చెప్పి ఏదో ప్రోగ్రాంలు పెట్టుకుని మళ్ళా తిరిగి మోసించేదానికి వీళ్ళ దగ్గరికి వస్తున్నారు. తొలి అడుగు వీళ్ళు జీవితాంతం 45 ఇండస్ట్రీ ఉంటే కూడా ఇంకా తొలి అడుగునే ఈ ప్రభుత్వానికి. ఏ రోజు కూడా తొలి అడుగు తప్ప ఏది చేసేది ఏమీ లేదు, ఏమీ లేదు. ఈ రోజు మేము విలేజెస్లో చూస్తూ ఉంటే, ఈ పక్క సరౌండింగ్ ఏరియాలో చూస్తూ ఉంటే ఇది వచ్చిందను లిక్కర్ వచ్చిందను ఏరులా పారుతా ఉంది. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, మహిళలకు భద్రత కరువు అయింది. ఏమంటే లిక్కర్ ఎక్కువైంది, దానివల్ల నేరాల సంఖ్య పెరిగిపోయినాయి. ఎక్కడ కూడా చూడండి ఇప్పుడు బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి. ఇంత బెల్ట్ షాపులు పెట్టేసి ఈ గవర్నమెంట్ మొత్తం ఇట్లా ఉందంటే వేరే దానికి ఈ రోజు హాస్పిటల్స్లో మీరు పోయినారంటే అక్కడ రోగులకు మందులు దొరకదు, కానీ బయట వచ్చినామంటే లిక్కర్ మటుకు ఈజీగా దొరుకుతుంది.
ఆ విధంగా రైతులకు ఎరువులు దొరకవు కానీ ప్రజలకు వచ్చిన లిక్కర్ ఈజీగా దొరుకుతుంది. ఈ విధంగా టోటల్ గవర్నమెంట్ కాన్సన్ట్రేషన్ అంతా కేవలం లిక్కర్ మీద ఆధారపడి పడుతా ఉందా అనిపిస్తా ఉంది. ఇది వచ్చింది ఆంధ్రప్రదేశ్ కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా ఇక్కడ మహిళలందరూ మాకు వచ్చి అదే కంప్లైంట్లు చేస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా అదే కంప్లైంట్లు, బెల్ట్ షాపులు ఎక్కువ అయిపోయినాయి, మాకు భద్రత లేదు, రాత్రిపూట మేము తిరిగే ఈ ధైర్యం లేదు, ఇక్కడంతా లిక్కర్ తాగేసి రేయింబగలు జనాలు ఉన్నారు. ఎక్కడ ఏ ఇంటింటికి పోయినా ఒక వీధి వీధికి లిక్కర్ షాప్ పెట్టేసినా, ఇది బెల్ట్ షాపులు పెట్టేసినారు. ఈ విధంగా ఎప్పుడు మనం బాగుపడతాము? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు అది ఇవి ఉన్నాయి, లిక్కర్ షాప్స్ అవి ఉన్నాయి, కానీ లిమిటెడ్గా పెట్టేసి అప్పుడు వచ్చింది చాలా వరకు లేడీస్కు కూడా చాలా వరకు భద్రత కోసం వేరే రకమైన ఇది యాప్స్ పెట్టేసి అన్ని రకాలుగా వాళ్ళకు ఆదుకునే వాళ్ళు. ఈ రోజు వీళ్ళకి పట్టించుకునే నాదుడే లేదు. రైతుల పరిస్థితి అంటే చాలా దుస్థితిగా ఉంది. ఏ తెగ, ఏ వాళ్ళ, ఏ మనిషిని చూసినా మన దీంట్లో ఉండే సొసైటీలో ఉండే ఎవరికి కూడా ఎటువంటి ఏమీ దీని మీద వీళ్ళకి అక్కర్లేదు. వాళ్ళ బాధల మీద వాళ్ళకు వదిలేసినారు. కేవలం వాళ్ళ అర్నింగ్స్ కోసం ఈరోజు అమరావతి అని చెప్పి, పోలవరం అని చెప్పి దాని మీద కాన్సన్ట్రేట్ చేసినారు. సూపర్ 6 అనేది అన్ని గాలికి వదిలేసినారు. కొన్ని అరాకొరా కొన్ని స్కీమ్స్ ఇది చేసినారు. అది కూడా అందరికీ అది అందడం లేదు. చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ గ్రహించాలా, ప్రతి ఒక్కరికి మనం వచ్చిన అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతో ఈరోజు మన కుటుంబ సభ్యులంతా, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ఒక ఇదిగా ఒక డ్రైవ్గా తీసేసుకుని ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీలో కూడా మేము చేయడం స్టార్ట్ చేసినాము. ఇదే విధంగా మేము ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ప్రతి ఇంటికి పోయేసేందును వాళ్ళకందరికీ అవేర్నెస్ కల్పిస్తాము. తద్వారా వాళ్ళకు ఫ్యూచర్లో వాళ్ళు ఆల్రెడీ నష్టపోయినారు, ఫ్యూచర్లో నష్టపోకుండా మోసపోకుండా ఉంటారని చెప్పి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన ఇంతమంది ఇక్కడికి వచ్చినారు, వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలిపేసి ఇక అన్నిటికీ చురుగ్గా పాల్గొని ప్రతి ఇంటింటికి పేసే బాధ్యత మీ ముందు ఉంది. ఎందుకంటే రాబోయే దినాల్లో జగన్ 2.0లో 100% మీకు కార్యకర్తలకే పెద్ద పీట. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మనం సీఎం చేసుకునే బాధ్యత మన మీద ఉంది. ఒకసారి కానీ ఆయన సీఎం అయిపోయినారంటే తర్వాత ఆయన బాధ్యత స్టార్ట్ అవుతుంది. కాబట్టి మన బాధ్యతను మనం గుర్తించి ఆయనకి సీఎం అయ్యే వరకు మనం నిద్రపోకుండా అందరూ కలిసికట్టుగా ఆయన స్కీమ్స్ను కానీ ఆయన ప్రజలకు చేసే మేలు కానీ ప్రతి గడప దగ్గరికి తీసుకుని పోయి చేసి ఈ కార్యక్రమం సక్సెస్ చేస్తారు. ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.